Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో నేను మా ఇంట్లో చేసుకున్న త్రినాథ స్వామి వ్రతాన్ని ఎలా చేసుకున్నానో ఈరోజు మన వీడియోలో చూద్దాం. అయితే ముందుగా పూజను చేసుకోవడం కోసం ఒక తొమ్మిది చెంబులను తీసుకొని వాటికి గంధము బొట్లు పెట్టుకొని అందులో కొన్ని వాటర్ వేసుకొని రెడీగా పెట్టుకోవాలి. తరువాత ప్రసాదం తయారు చేసుకోవడం కోసం ఒక ఇత్తడి లేదా రాగి ప్లేటును తీసుకొని అందులోకి జల్లించి పెట్టుకున్న కొన్ని అటుకులను వేసుకోవాలి. తరువాత ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పును వాష్ చేసుకొని ఆ పెసరపప్పును కూడా ఆ అటుకులలో వేసుకోవాలి. తరువాత అందులోకి సరిపడే బెల్లాన్ని కూడా వేసుకోవాలి. అలాగే మూడు స్పూన్ల పంచదారను కూడా అందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అవన్నీ బాగా కలుపుకోవాలండి. మధ్య మధ్యలో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. అలాగే ఒక అరటిపండును తీసుకొని దానిని కూడా అందులో వేసుకోవాలండి. ఇలా అరటిపండును కూడా వేసుకున్న తర్వాత మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. చూసారా అండి, బెల్లాన్ని ఈ విధంగా కరిగించుకుంటూ ప్రసాదాన్ని బాగా కలుపుకుంటూ ఈ విధంగా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ప్రసాదం తయారు చేసుకున్న తర్వాత పూజ కోసం ముందుగా చెంబుల్లో వాటర్ వేసుకున్నాం కదండి, అందులో పసుపు కుంకుమను వేసుకోవాలి. ఇలా పసుపు కుంకుమ వేసుకున్న తర్వాత అందులోకి అక్షింతలను కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం తయారు చేసుకుంటున్న పూజ దగ్గర ఆ చెంబులను పెట్టుకోవాలండి. నేనైతే మూడు మేళాలు ఒకేసారి చేస్తున్నాను కాబట్టి తొమ్మిది చెంబులను పెట్టుకుంటున్నానండి. ఒకవేళ ఒకే మేళా చేసినట్లయితే కనుక మూడు చెంబులను పెట్టుకుంటే సరిపోతుంది. తరువాత స్వామివారికి ఎంతో ఇష్టమైన మర్రి ఆకులను వాష్ చేసుకొని ఆ చెంబుల్లో పెట్టుకోవాలి. తరువాత కొన్ని తమలపాకులను తీసుకొని అవి కూడా రెండేసి చొప్పున పెట్టుకోవాలి. ఈ విధంగా తమలపాకులను కూడా పెట్టుకున్న తర్వాత అందులోకి మనం ఏవైనా పళ్ళను తీసుకొని పెట్టుకోవచ్చండి. అరటిపళ్ళైనా లేదంటే ద్రాక్ష, ఆరెంజ్ ఏవైనా కూడా అందులో తాంబూలం కింద పెట్టుకోవాలి. తర్వాత వక్కలను కూడా పెట్టుకోవాలండి. ఈ విధంగా వక్కలను కూడా పెట్టుకున్న తర్వాత కాయిన్స్ను కూడా పెట్టుకోవాలి. ఇలా తాంబూలను కూడా రెడీ చేసుకున్న తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న ప్రసాదాన్ని మర్రి ఆకులలో వేసుకొని స్వామివారి దగ్గర పెట్టుకోవాలి. నేనైతే ఈ విధంగా మూడు ఆకులలో వేసుకొని పెట్టుకున్నానండి.
ఇలా ప్రసాదాన్ని కూడా పెట్టుకున్న తర్వాత మిగిలిన ప్రసాదాన్ని కూడా స్వామివారి దగ్గర పెట్టుకోవాలి. తరువాత మనం ముందుగా పెట్టుకున్న ప్రమిదలలో నువ్వుల నూనెను వేసుకొని అందులో ఒత్తులను పెట్టుకోవాలి. అయితే ప్రమిదల కింద వేరొక ప్రమిదను కానీ అలాగే తమలపాకును కానీ పెట్టుకోవాలండి. ఇలా పూజను తయారు చేసుకున్న తర్వాత అగరబత్తులను కూడా పెట్టుకొని పూజను ప్రారంభించుకోవాలి. ఈ విధంగా శ్రీ త్రినాథ వ్రతము అని ఒక బుక్ ఉంటుందండి. ఆ కథను ముందుగా చదువుకోవాలి. ముందుగా వినాయకుల వారిని ప్రార్థించుకున్న తర్వాత త్రినాథ వ్రతాన్ని మొదలుపెట్టాలి. ఈ విధంగా మొదలుపెట్టి దానిని ముగించుకోవాలి. ఇలా ముగించుకున్న తర్వాత దీనిని గంజాయి అంటారండి. ఇది దీపంలో అలాగే ధూపంలో కొంచెం వేసుకుంటే ఆ సువాసన అనేది స్వామివారికి చాలా ఇష్టమండి. ఇలా దీపంలోనూ ధూపంలోనూ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత హారతినిచ్చి కొబ్బరికాయను కొట్టి పూజను ముగించుకోవాలి. నేనైతే శ్రీ త్రినాథ వ్రతాన్ని ఈ విధంగా చేసుకున్నానండి. ఈ వ్రతాన్ని అయితే ఎప్పుడైనా సరే శ్రావణ మాసంలో కానీ, కార్తీకంలో కానీ, వైశాఖంలో కానీ చేసుకుంటామండి మేమైతే. ఈ విధంగా మిగిలిన ప్రసాదంలో స్వామివారికి పెట్టిన కొబ్బరి ముక్కలు, తమలపాకు ముక్కలు, అలాగే మనం తయారు చేసుకున్న ఏవైనా పళ్ళను కూడా అందులో వేసుకొని దీనిని మిగిలిన వారికి ప్రసాదంగా ఇస్తే చాలా మంచిదండి. నేనైతే ఈ విధంగా పూజను చేసుకున్నానండి. మీరు ఎప్పుడైనా చేసుకున్నట్లయితే ఈ విధంగా చేసుకోవడానికి ప్రయత్నించండి.